హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో అవెన్ లేకుండా ఇంట్లోనే పర్ఫెక్ట్ స్పాంజ్ కేక్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. మీరు యొక్క స్పాంజ్ కేక్ కానీ చేయడం నేర్చుకుంటే ప్రతి అకేషన్కి కూడా చాలా రకాల కేక్ రెసిపీస్ అనేవి ఈ బేస్ కేక్తో మీరు చేయగలుగుతారు. సో పర్ఫెక్ట్ కొలతలతో ఏ విధంగా చేసుకోవాలో, ఎంత స్పాంజీగా ఫ్లఫీగా వచ్చిందో, బేకరీ స్టైల్లో టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ ఏ విధంగా ఉంది అనేది మీకు చూపిస్తాను. అలాగే ఎలా చేసుకోవాలో కూడా వీడియోలోకి వెళ్ళిపోయి చూద్దాం. 3/4 కప్పు మైదా తీసుకోండి. అలాగే 1/4 కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ తీసుకోవాలి. ఈ మూడింటిని జల్లించి పక్కన పెట్టుకోండి. ఫస్ట్ స్టెప్ కంప్లీట్ అయిందండి. ఇప్పుడు సెకండ్ స్టెప్లో మనం 4 గుడ్లు తీసుకోవాలి. ఈ 4 గుడ్లలోంచి ఎల్లో పార్ట్ విడిగా, వైట్ పార్ట్ విడిగా సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేయొచ్చు. ఒకవేళ మీకు ఇలా రాలేదు అంటే మొత్తం గుడ్లన్నీ ఒకే దాంట్లో బీట్ చేసి చేత్తో ఎల్లో పార్ట్ తీసుకుని వేరొక గిన్నెలోకైనా తీసుకోవచ్చు. ఇది జస్ట్ టిప్ మాత్రమే. మీకు ప్రాక్టీస్ ఉంటే ఎలా అయినా సరే ఎగ్ వైట్ సపరేట్గా, ఎల్లో పార్ట్ సపరేట్గా చేసుకుని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. ఇప్పుడు థర్డ్ స్టెప్లో వైట్ పార్ట్ ఉన్న గిన్నెని పక్కకు పెట్టి ఎల్లో పార్ట్ ఉన్న గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ వేసుకుని బాగా కలిపేసి ఈ భాగాన్ని కూడా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఫోర్త్ స్టెప్. ఈ ఫోర్త్ స్టెప్లో ఎగ్ వైట్ని బీట్ చేసుకోవాలి. ఒక క్షణం వరకు బీట్ చేసిన తర్వాత అరబద్ద నిమ్మ చెక్కని పిండి మళ్ళీ బీట్ చేసుకోవాలి. కొంచెం సేపు బీట్ చేసిన తర్వాత 3/4 కప్పు పంచదార పొడిని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బీట్ చేసుకోవాలి. పంచదార పొడి మొత్తాన్ని ఒకేసారి వేసి బీట్ చేయకూడదు, కొద్ది కొద్దిగానే వేయాలి. అప్పుడు మనకి విప్పింగ్ క్రీమ్ ఎలా ఉంటుందో ఆ విధంగా ఫోమీగా కొంచెం గట్టిగా ఆ కన్సిస్టెన్సీ అనేది మనకి వస్తుంది. అలా వచ్చినప్పుడు బీటర్ పక్కన పెట్టేసి ఈ ఫోమీ కన్సిస్టెన్సీలోంచి కొంచెం క్రీమ్ని తీసుకుని ఎల్లో పార్ట్లో మిక్స్ చేసి ఆ బౌల్ని పక్కన పెట్టండి. ఎగ్ వైట్ చూస్తున్నారు కదా, విప్పింగ్ క్రీమ్ లాగా చక్కగా ఫోమీగా వచ్చేసింది. ఈ విధంగానే బీట్ చేసుకోవాలి. అప్పుడే మనకి కేక్ అనేది స్పంజీగా ఫ్లఫీగా వస్తుందండి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసి బీటర్ని కూడా పక్కన పెట్టి ఈ క్రీమ్లోకి మనం డ్రై ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్పాచ్లాతో కలుపుకోవాలి. పిండి మొత్తం కూడా ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేసుకున్న తర్వాత ఎల్లో పార్ట్ని కూడా కొద్ది కొద్దిగానే వేసుకుంటూ మొత్తం కలుపుకోవాలి. మీకు ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే కానీ కొంచెం పాలు యాడ్ చేసుకుని లూజ్ చేసుకోవచ్చు.
ఇక్కడ నేను రోజ్ మిల్క్ మిక్స్ అని చెప్పి ఒక ఫుడ్ కలర్ని ఒక 3 డ్రాప్స్ వేసుకుంటున్నానండి. జస్ట్ కేక్ బేక్ అయిన తర్వాత కొంచెం అందంగా కనిపించడం కోసం. ఇది కూడా పూర్తిగా కలపకుండా జస్ట్ కొంచెం వైట్ పార్ట్ కనిపించే విధంగా మొత్తం అంతా మిక్స్ చేసేయకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా మాత్రమే వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, మీరు వెయ్యాలి అని రూల్ ఏం లేదు. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే నాకు పింక్ కలర్ ఇష్టం కాబట్టి పింక్ వేసుకున్నాను. మీ దగ్గర ఇంకేమైనా కలర్స్ ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్యాటర్ని బటర్ పేపర్ వేసుకున్న కేక్ టిన్లోకి వేసుకుని ప్రీహీట్ చేసుకున్న గిన్నెలో పెట్టుకుని ఒక 40 మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలి. 40 మినిట్స్ తర్వాత టూత్పిక్తో కానీ నైఫ్తో కానీ గుచ్చి చూసి ఏమీ అంటుకోకుండా ఉంటే బేక్ అయిపోయినట్టండి. ఒకవేళ ఏదైనా ఉంది అంటే ఇంకొక 10 నిమిషాలు బేక్ చేసుకున్నాక మనం ట్రేని బయటికి తీసి దాని మీద ఒక క్లాత్ కప్పి పూర్తిగా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత చూపిస్తున్నానండి. చూసారు కదా ఎంత ఫ్లఫీగా వచ్చిందో. బటర్ పేపర్ అనేది నేను మెజర్మెంట్ ప్రకారం కట్ చేసి వేసుకోలేదు, అందుకని కేక్ చుట్టూతా కూడా కొంచెం ఆ అచ్చులు అనేవి వచ్చాయి. కేక్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా బేక్ అయింది. చాలా స్పాంజీగా చక్కగా వచ్చిందండి. నేను చెప్పిన కొలతలతో కానీ మీరు చేశారు అంటే ఖచ్చితంగా మీరు కేక్ అనేది చేయడం, అన్ని రకాల కేకులకి ఇదే బేస్ కేకు. ఈ విధంగా మీరు చేయడం నేర్చుకుంటే దీంతోనే చాలా రకాల కేక్స్ అనేవి మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ న్యూ వీడియోతో మళ్ళీ కలుద్దాం.